నమస్కారం. SHREE చదివే స్పార్టకస్ నవలను విని ఆనందిద్దాం. స్వచ్ఛమైన వాడంటే నీ ఉద్దేశం? ఇంకా కోపాన్నణుచుకుంటూనే అడిగాడు క్రాసస్. నీ దగ్గర నుంచి ఇలాంటి చెత్త చాలా వచ్చింది. స్పార్టకస్ మానవ సమాజానికే శత్రువు. కసాయి ప్రవృత్తిగల హంతకుడు. రోమ్ సృష్టించిన ప్రతి మంచి పనికి, అందమైన దానికి విరోధి. ప్రపంచానికే శాంతిభిక్ష పెట్టింది రోమ్. మానవ నాగరికతను వృద్ధి చేసింది. ఈ చెత్తగొట్టు బానిసకు తెలిసిందేమిటి? నాశనం చెయ్యడం, తగలబెట్టడం తప్ప వీడికున్న జ్ఞానం ఏమిటి? ఈ బానిసలకు నాగరికతను గురించి అణుమాత్రమైనా తెలియకపోవడం వల్ల ఎన్నెన్ని భవనాలు తగలబడి బూడిదపాలు అయ్యాయో తెలుసా? ఎన్ని వేల మంది చచ్చారో తెలుసా? రోమ్తో యుద్ధం వెలగబెట్టిన ఆ నాలుగేళ్లలోనూ ఈ బానిసలు సాధించగలిగిందేమిటి? ఆమె మౌనంగా తలవాల్చుకుని నేలను చూస్తూ అలానే కూర్చుండిపోయింది. ఏం? సమాధానం చెప్పవేం? నీకేం చెప్పాలో, ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు. నీ ప్రశ్నలే నాకర్థం కావు. స్పార్టకస్ ఏదో స్వచ్ఛమైన వాడన్నావు. ఏమిటా స్వచ్ఛం? నేనేం అంతకన్నా స్వచ్ఛంగా లేనా? నీ గురించి నాకు తెలియదు వరీనియా అంది. స్పార్టకస్ ఒక్కడి గురించే తెలుసు నాకు. సరేగాని అతను స్వచ్ఛమైన వాడెలాగయ్యాడు? తెలియదు. నాలో నేనే అతనెలా స్వచ్ఛమైన వాడయ్యాడనుకుంటూ ఉంటాను. బహుశా అతనో బానిస కావడం వల్లనేమో! అంతగా బాధలననుభవించడం వల్ల కావచ్చు. బానిస ఎలా బాధపడతాడో నీకేం తెలుసు? మరి స్వచ్ఛం అంటావేమిటి? నాకతను స్వచ్ఛమైనవాడే. ఒక్క చెడ్డపని చెయ్యలేదతను. అయితే తిరుగుబాట్లు లేవదీసి, సంక్షోభం వ్యాపింపజేసి ప్రపంచానికి నిప్పంటించటం కూడా మంచిపనే అంటావా? మేమేం ప్రపంచానికి నిప్పంటించలేదే. మాక్కావాల్సిందల్లా మా స్వాతంత్ర్యం. మాక్కావాల్సిందల్లా మేం శాంతియుతంగా జీవించగలగడమే. మీరు మాట్లాడుకునే మాటలు నాకేం తెలియవు. మా ఇద్దరికీ కావాల్సింది స్వేచ్ఛ. మరి మీరు బానిసలు అయినంత మాత్రాన కొందరు బానిసలుగానూ, మరికొందరు స్వతంత్రులుగానూ ఎందుకుండాలి? వాదనలో ఆమెను లొంగదీసుకునేందుకు క్రాసస్ మరింత మృదువుగా ఉపక్రమించాడు. వరీనియా! ప్రస్తుతం నువ్వు రోమ్లో ఉన్నావు. నా పల్లకీలో కూచోబెట్టి నిన్ను ఈ ఊరంతా తిప్పాను. అంతులేని, పరిమితుల్లేని రోమన్ శక్తిని నువ్వు స్వయంగా చూశావు. రోమను రోడ్లు ప్రపంచం అంతటా సాచుకుని ఉన్నాయి. రోమన్ సైనిక దళాలు నాగరికత పొలిమేరలలో నిలబడి అజ్ఞాన తిమిరాల దుష్టశక్తుల బారినుండి ప్రపంచాన్ని రక్షిస్తాయి. సర్వోత్కృష్టమైన రోమన్ సెనేట్ యొక్క అధికార దండాన్ని చూసి ప్రపంచం గడగడలాడుతుంది. ఎక్కడ నీళ్ళు కనిపిస్తే అక్కడ రోమన్ నావికాదళాలు గస్తీ తిరుగుతుంటాయి. మా దళాలను కొన్నింటిని బానిసలు నిర్మూలం చెయ్యగా చూశావు. కాని రోమ్ లో ఆ జాడలు కాస్తయినా కనిపించాయా? పురాతన సామ్రాజ్యాలేవీ సరిపోల్చదగని రోమన్ మహాసామ్రాజ్యాన్ని కొద్దిమంది ఏమీ చేతకాని బానిసలు లేవదీసిన అర్ధరహితమైన విప్లవాలవల్ల నిర్మూలించగలరన్న సంగతి నువ్వసలు కలలోనైనా ఊహించుకోగలవా? రోమ్ శాశ్వతమైనది. అనంతమైనది. ఆపాటిది నీకర్ధంకాదు. మానవుడూహించగల జీవిత పద్ధతులలో రోమన్ పద్ధతి సర్వోత్కృష్టమైనది. ఆ పద్ధతే చిరకాలంగా ఉండిపోతుంది. ఇదే నువ్వర్ధం చేసుకోవాలని నా కోరిక. ఆ స్పార్టకస్ గురించి ఇంక నువ్వేడవకు. చరిత్ర స్పార్టకస్ కు ఇవ్వవలసిన స్థానం ఇచ్చింది. అతనికి తగినట్లు బుద్ధి చెప్పింది. నీ బతుకు నువ్వు బతుకింక అంతే. నేను స్పార్టకస్ గురించి ఏడవను. స్పార్టకస్ గురించి అసలెవ్వరూ ఏడవరు. ఎవరూ స్పార్టకస్ ను మరిచిపోరు కూడా. ఆహా! వరీనియా! ఎంత మూర్ఖంగా వున్నావు నువ్వు? అప్పుడే స్పార్టకస్ ఒక దెయ్యం అయిపోయాడు. రేపా దెయ్యమూ మిగలదు. ఇంకా పదేళ్ళయ్యాక ఈ స్పార్టకస్ ఎవడో ఏమిటో ఎవరికీ జ్ఞాపకముండదు. ఎందుకు జ్ఞాపకముండాలి? ఏమంత ఘనకార్యం చేశాడని అతని పేరు జ్ఞాపకముంచుకోవాలి ప్రజలు? బానిస యుద్ధాలకో చరిత్రంటూ ఉండేడిసిందా? అదీగాక స్పార్టకస్ ఒక నిర్మాణాత్మక శక్తికాదు. అతనొక వినాశనకారి. ప్రపంచం నిర్మాతలనే జ్ఞాపకముంచుకుంటోంది తెలుసా? ఆశను నిర్మించాడతను. వరీనియా! చిన్నపిల్లల్లా మాట్లాడతావేం? ఆశను అతను నిర్మించాడా? ఎవరికోసం ఆ ఆశ? ఆ ఆశలేవీ ఈవేళ? ఆ ఆశలంతరించిపోయాయి. అడుగంటిపోయాయి. నుసైపోయాయి. బలవంతుడు బలహీనుడిని పరిపాలించడంకన్నా ఈ ప్రపంచంలో మరేమీ లేదని నీకు తెలియదా? వరీనియా! నిన్ను నేను ప్రేమిస్తున్నా. నువ్వు బానిసవు కదా! నా ఇష్టం వచ్చినట్లు చెయ్యొచ్చుననే ధీమాతో కాదు. బానిసవని తెలిసికూడా ప్రేమిస్తున్నా. అయితే? అతన్ని అర్ధం చేసుకోవాలని వుంది నాకు. అతనితో పోరాడాలి. బతికుండగా అతనితో నేను పోరాడాను. చచ్చాక కూడా అతనితో నేను పోరాడాలి. స్పార్టకస్ గురించి చెప్పడం కష్టం. నువ్వతను కసాయివాడనీ, హంతకుడనీ అంటావు. కాని నిజానికి అందరికన్నా అతనే మంచివాడు, గొప్పవాడు. అయితే చెప్పు. అతనెలా గొప్పవాడో, ఎందుకంత మంచివాడో చెప్పు. నువ్వలా అనుకుందు అతనేం చేశాడో అర్థం చేసుకుందామని ఉంది నాకు. నేనే భాషలో నీకు బోధపరచగలనో నాకే తెలియడం లేదు. బానిసలలో ఆడాళ్ళూ, మొగాళ్ళూ మీలాగుండరు. బానిసలలో మొగాడూ, ఆడదీ సమానులు. మేమంతా ఒక్కలాగా పనిచేస్తాం. దెబ్బలు తినడంలో కూడా ఆడదీ మొగాడూ అనే తేడా ఉండదు. ఒక్కలాగే చస్తాం. అందర్నీ ఊరూ పేరూ లేని వల్లకాట్లోనే పూడుస్తారు. మొదట్లో మొగాళ్ళతోబాటే మేము కూడా ఈటెలు, కత్తులు పుచ్చుకుని యుద్ధం చేశాం. స్పార్టకస్ నా సహచరుడు. మేమిద్దరమూ ఒకటే. మేమిద్దరమూ ఎప్పుడూ సమానులమే. బతికుండగా అతను మరొక ఆడదాని ముఖం చూడలేదు. మొదటిసారి అతను నన్ను కౌగిలించుకున్నప్పుడు నాకు భయమేసింది. నేనసలు చెప్పలేకపోతున్నాను. ఏదో ఒక గమ్మత్తైన భావం నాలో ప్రవేశించింది. ఇక నేనెన్నటికీ చావను. నా ప్రేమ శాశ్వతమైనది. ఇంక నన్నేదీ బాధించలేదు. నేను అతనిలాగానే అయాను. అతను కూడా నాలాగయ్యాడు. మా ఇద్దరి మధ్య రహస్యాలు లేవు. అతను నన్నెంతో ప్రేమించాడు. అతని గురించి నీకేం చెప్పగలను నేను? మీరందరూ అతనొక మహారాక్షసుడన్నారు. కాని అతను రాక్షసుడేం కాదు. అతనో మామూలు మనిషి. ప్రేమతో నిండిన సహృదయుడతను. మృదువైన, సరళమైన స్వభావం కలవాడు. తన సహచరులనతడు హృదయపూర్వకంగా ప్రేమించేవాడు. వాళ్ళొకరినొకరు కలుసుకున్నప్పుడల్లా ఆప్యాయంగా కౌగిలించుకుని ముద్దెట్టుకునేవారు. స్పార్టకస్ ఎప్పుడేది చెప్పినా నాకది అర్థమయ్యేది. బానిసలు వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుని జగడమాడినప్పుడు వాళ్ళందరినీ స్పార్టకస్ పిలుస్తాడు. వాళ్ళంతా ఒకేమాటు ఏదేదో మాట్లాడేస్తారు. అప్పుడు మాట్లాడతాడు స్పార్టకస్. అతని మాటలు వాళ్ళు శ్రద్ధగా వింటారు. వాళ్ళు చెడ్డపని చేసినా ఇక ముందు పొరపాట్లు రానివ్వకూడదని, మంచి పనులే చెయ్యాలని దృఢమైన సంకల్పం కలిగించేవాడు. అది వాళ్ళల్లో బలీయంగా ఉండేది. వాళ్ళందరూ ఏదో ఒక మహత్తరమైన దానిలో భాగస్వాములుగా ఉండేవారు. వాళ్ళంతా ఒకరిలో మరొకరు ఇమిడి ఉన్నట్లు, విడదీయలేని భాగమైనట్లు అవినాభావ సంబంధంతో బతికేవారు. మొదట్లో వాళ్ళు కొల్లగొట్టిన వాటి నుండి కొన్నింటిని దొంగిలించేవారు. అవినీతి, దొంగతనం, మోసం, దౌర్భాగ్యం నిండిన సంఘంలో పుట్టి పెరిగినవారే కాబట్టి ఆ దుష్ప్రభావం వాళ్ళమీద పనిచేస్తోందని, త్వరలో ఆ లోపాలు సవరించుకోవడం సులభం అని చెప్పేవాడతను. అందరికీ చెందిన సమిష్టి గోదాములకు తాళాలుండేవి కావసలు. తలుపులు కూడా తెరిచే ఉంచేవారు. వాటిలో సరుకు ఎవరూ దొంగిలించనే లేదు. వాళ్ళకవసరమైనవన్నీ వాళ్ళకియ్యబడుతున్నాయన్న సంగతి గ్రహించాక దొంగిలించిన సరుకులు ఎలా ఖర్చు పెట్టాలో కూడా వాళ్ళకు తెలియనప్పుడు దొంగతనం పూర్తిగా మానేశారు. పేదరికంతో, ఆకలితో బాధపడవలసి వస్తుందేమోనన్న భయం వాళ్ళల్లో నశించింది. స్పార్టకస్ నాకు చెప్పేవాడు, భయం వల్లనే మనుషులు చెడు పనులు చేస్తారని. మనుషుల అవసరాల దృష్ట్యా వాళ్ళకున్న ఆస్తినంతటినీ వస్తు సముదాయమంతా సమానంగా పంచుకోవడం వల్ల, సోదరత్వం వల్ల మనుషుల మనసులు మారి వాళ్ళెలా అందంగా, ఆనందంగా, మంచిగా తయారవుతారో నాకు ప్రత్యక్షంగా చూపించాడు స్పార్టకస్. నే చూశానది. అటువంటి జీవితంలోని ఆనందాన్ని అనుభవించాను నేను. నా స్పార్టకస్ ఎప్పుడూ అలాగే ఉండేవాడు. అందుకే వాళ్ళందరికీ అతను నాయకుడయ్యాడు. అందుకే వాళ్ళంతా అతను చెప్పినట్లు వినేవారు. వాళ్ళు కసాయివాళ్ళు కారు. హంతకులూ కారు. మానవులుగా బతకనేర్చిన, బతికిన సాధారణ మానవులు వాళ్ళు. అందుకే నువ్వు నన్ను బాధించలేవంటాను. అందుకే నేను నిన్ను ప్రేమించలేను. తిరిగి ప్లేవియస్ ని పిలిచాడు గ్రాచుస్. ఇద్దరికీ వృద్ధాప్యం రావడంతోపాటు గమ్యస్థానం కూడా ఒకటే అయింది. స్థూలకాయాలు రెండూ ఒకేలాగున్నాయి. ఏమిటి సంగతి? ప్లేవియస్ అడిగాడు. అది వరీనియాయే నిర్ధారణైపోయింది. స్పార్టకస్ పెళ్ళాం. ఇంకేం కావాలి నీకు? నాకు వరీనియా కావాలి. ఆమెను కొనడానికి ప్రయత్నించాను. ఆమెనిస్తే 10 లక్షలిస్తానన్నాను. క్రాసస్ ఒప్పుకోలా. దాంతో రెట్టింపు డబ్బిస్తానన్నాను. నన్ను తిట్టి నా ముఖం ముందే నవ్వాడు. 20 లక్షలే? అంత డబ్బు గురించి ఒక్క మాట ఆలోచించినంత మాత్రానికే ప్లేవియస్ శరీరం కంపించిపోయింది. అంత డబ్బిస్తే ఈ ప్రపంచాన్నే కొని పారెయ్యొచ్చు. అంత డబ్బు తీరాజేసి ఒక ఆడదానికోసం తగలేస్తావన్నమాట. తెలియకడుగుతా, అసలు నీకది ఎందుకు? నువ్వు నన్నొక పని చెయ్యమన్నావు. ఎందుకో చెప్పకపోతే నేనిక్కడ నుంచి పోతా. ఆమె నీకెందుకు కావాలి అన్నది నే తెలుసుకు తీరాలి. ఆమెను నేను ప్రేమిస్తున్నా అన్నాడు. ఏమిటి? గ్రాచుస్ తల ఊగింది. అతనిలో పూర్వపు దర్జా ఏమైపోయిందో? అతని కళ్ళు ఎర్రబడ్డాయి. కంట్లో నీళ్లు తిరిగినై. 20 లక్షలు ముందూ వెనుకా లేకుండా తగలేసేటంతగా ఒక బానిసగుంటను ప్రేమించేస్తున్నావంటావు. ఏమిటో నాకేం అర్థం కావడంలేదు అన్నాడు ప్లేవియస్. రాజకీయవేత్త గొణిగాడు. నీకర్థం కాదులే. ఎలాగవుతుంది? నేను నీకో ముసలాడిలా, కొవ్వెక్కిన అచ్చోసిన ఆంబోతులా కనబడొచ్చు. నేనెన్నడూ మానవత్వం వున్న ఆడదాన్ని చూడలేదు. మన రోమన్ స్త్రీలలో ఎంతమందిలో మానవ లక్షణాలున్నాయో చెప్పు? వాళ్ళంటేనే నాకు భయం. వాళ్ళంటే నాకు పరమాసహ్యం. మనమే వాళ్ళని అలా తయారుచేసి వుండొచ్చు. ఆమె ముందు మోకరిల్లి నన్నొక క్షణకాలం లక్ష్యపెట్టమని నేనర్థిస్తా. క్రాసస్ ఆమె భర్తను నాశనం చేశాడు. అతన్నామె అసహ్యించుకోకుండా ఎలా వుండగలదు? ఆడవాళ్ళుండగలరు ఫ్లేవియస్ అభిప్రాయపడ్డాడు. ఆమె నాక్కావాలి. డబ్బెంతయినా సరే. తెలుసా? దీని ఫలితం ఎలా వుంటుందో కాస్త ఊహించావూ? ఫ్లేవియస్ జాగ్రత్తగా అన్నాడు. నా గురించి కాదు. దాన్ని కాని తీసుకొచ్చి పారేశానంటే నువ్విచ్చే డబ్బుతో కాలుమీద కాలేసుకుని జమీందారులా కాలం గడిపెయ్యగలను. కానీ నీ గురించే అనుమానం. నువ్వు గ్రాచ్యుస్ వి. ఒక సెనేటరువి. రోమ్ లో నువ్వొక బలమైన రాజకీయవేత్తవి. నువ్వు ఎక్కడికీ పారిపోలేవు. దానితో నువ్వేం చెయ్యదల్చుకున్నావు? వాటన్నిటితోనూ నాకు సంబంధంలేదు. లేదు. క్రాసస్ వస్తువుని ఎవరూ తీసుకురాలేరు. క్రాసస్ తో నువ్వు పోట్లాడగలవా? వాడు నిన్ను సర్వనాశనం చేస్తాడు. నిన్ను నిర్మూలం చేసేస్తాడు. ఏదో ఒకలా నా గొడవ నే పడతా గ్రాచ్యుస్ అనేశాడు. దాన్ని వాడింటినుంచి తప్పించి తీసుకురావడానికి అంత ఖర్చు పెట్టాము అనుకో. తీరా తీసుకొచ్చాక అది నీ ముఖంమీద ఉమ్మేయదన్న నమ్మకం ఏది? స్పార్టకస్ ని క్రాసస్సే నాశనం చేశాడనుకో. కానీ అతని పనికి వినియోగించేందుకు కపటనాటకమాడిన వాడివి నువ్వేగా? ఆ పనంతా ఎవరు చేశారంటావు? నేనే గ్రాచ్యుస్ ఒప్పుకున్నాడు. దానికి నువ్వేం ఇవ్వగలవు? ఏ బానిసకైనా ఒక్కటే కావాలి. అదివ్వడానికి నువ్వు సిద్ధంగా వున్నావా? ఆమె స్వాతంత్ర్యం గురించేనా? గ్రాచ్యుస్ నెమ్మదిగా అడిగాడు. నీతోబాటే వుండే స్వాతంత్ర్యం కాదు. నువ్వు కూడా లేకుండా అందరినీ, ఈ రోమ్ ని వదిలి వెళ్ళగల స్వాతంత్ర్యమన్నమాట. అంటే క్రాసస్ గాడికి కనబడకుండా పోగల స్వేచ్ఛ అన్నమాట. ఆమెకు స్వేచ్ఛనిస్తే నాకొక రాత్రినిస్తుందంటావు? ఒక రాత్రి ఇవ్వడమేమిటి మహాత్మా? అంటే ఒక రాత్రి ప్రేమ. కాదు. కాదు ప్రేమ కాదు. గౌరవం, మర్యాద, లాలన. కాదు. కాదు. అదీ కాదు. కృతజ్ఞత. అంటే ఒకనాటి రాత్రి కృతజ్ఞత చూపాలి. అంతే చాలు. ఎంత వెర్రిబాగులాడివోయ్ నువ్వు? ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. SHREE ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.